అన్న నమస్తే.
नमस्ते।
అన్న, లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి ఇప్పుడు దేశంలో.
देखो साहब,
మీ పేరేం పేరన్నా?
तेजरा पाटिल।
ఇప్పుడు ఇది పటేల్ నగర్లో ఏమనుకుంటున్నారు? సికింద్రాబాద్ లోక్సభ ఎంపీగా ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
देखो साहब, मोदी का काम एकदम अच्छा है। रामलला का मंदिर बनाए, काशी विश्वनाथ का कॉरिडोर बनाए, इतने हर गांव गांव में शौचालय बनाए, सबको गरीबों को राशन दे रहे, सब दे रहे। चार सौ पार सीटा पक्का होता मोदी का, ये बारे में कंफर्म है।
ఉమ్.
महाराष्ट्र में तो पूरा फोर्टी फाइव सीट आ रहा।
ఉమ్. సికింద్రాబాద్ ఎంపీగా ఎవరు గెలుస్తారు?
अपना सिकंदराबाद का kishan reddy भी पक्का जीत के आता, एक लाख का लीड से जीत के आता।
దానం నాగేందర్, పద్మారావు, టిఆర్ఎస్, కాంగ్రెస్ ఉన్నారు కదా.
पक्का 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 अपना kishan reddy आता, हंड्रेड परसेंट आता।
ఉమ్. కైకు kishan reddy.
मोदी को मोदी को देख के आता है, kishan reddy को नहीं, ऊपर मोदी को देख के हंड्रेड परसेंट अपना हैदराबाद में आठ सीटा तो पक्का आते हैं, आठ दस सीटा।
ఓకే. ఉహు. ఓకే అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
స్వామి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి అన్న, సికింద్రాబాద్ లోక్సభ ఎంపీగా ఆ, ఎవరు గెలిస్తే బాగుంటుందన్న?
వచ్చిన అన్న. వచ్చిన.
దానం నాగేందర్ ఉన్నాడు, పద్మారావు ఉన్నాడు, కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి సార్ గెలిస్తే బాగుంటుంది.
ఆ?
కిషన్ రెడ్డి గెలిస్తే బాగుంటుంది.
ఎందుకన్నా?
ఎందుకంటే ఆయన అన్ని బండి ఇచ్చిండు. ఎన్ని ఇన్ని రోజులు ఈ సైకిల్ ఉండే, ఇరవై ఐదు ఏళ్ళు తొక్కిన.
ఉమ్.
ఆయన చూసి ఒక అన్న బాధపడి ఇప్పించిండు. యశ్వంత్ అన్న ముందటుండి మనోడని యశ్వంత్ అన్న రాపిచ్చి కిషన్ రెడ్డి సార్ తోటి ఇప్పించినాడు.
ఇది ఇదేనా?
కిషన్ రెడ్డి అన్నతోటి యశ్వంత్ అన్న ఇప్పించినాడు.
ఉహు.
ఇరవై ఐదు ఏళ్ళు తొక్కిన.
ఆ.
కిషన్ రెడ్డి గెలిస్తేనే బాగుంటుంది మాకు. అన్ని ఏర్పాట్లు ఆయన మంచిగా సారే ఇచ్చిండు.
ఈ బండి కిషన్ రెడ్డి గారు ఇచ్చిందేనా? ఆ. ఇప్పుడు మంచిగా ఉందా మరి కొంత?
చాలా బాగుంది.
ఉమ్.
అల్కాగా పోతుంది మంచిగా.
అంతకుముందు ఎట్లుండే?
అంతకుముందు సైకిల్ తొక్కిన, ఈ చేతులు నొప్పి లేసేది, చే నడుము నొప్పి లేసేది, చాలా కష్టం ఉండేది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఆ.
ఇప్పుడు అల్కా పోతుంది, ఏడికంటే ఆడికి పోతుంది, స్టార్టింగ్ పెట్టుకొని పోతుంది.
ఆ.
కిషన్ రెడ్డి సారే ఇప్పించిండు, యశ్వంత్ అన్న ముందటుండి ఇప్పించిండు.
ఆ.
సారే వస్తే బాగుంటుంది, కిషన్ రెడ్డి గెలిస్తేనే బాగుంటుంది.
ఉమ్.
మాకు ఆ ఏర్పాట్లు ఇంకా సాయం చేయాలని కోరుకుంటున్నాం. కిషన్ రెడ్డి సారే గెలవాలి.
ఇంకా పబ్లిక్ ఏమనుకుంటారు? సరే మీకంటే ఇది సైకిల్ ఇచ్చారు కాబట్టి ఓటేస్తారు, కానీ పబ్లిక్ ఏమనుకుంటారు?
సా సారే పబ్లికే కిషన్ రెడ్డి సార్ వస్తేనే బాగుంటుంది అని
ఎందుకు అనుకుంటారు? పబ్లిక్ ఏమైనా చేసిండా?
చేసి చేసిండు, అన్ని ఏర్పాట్లు చేసి
ఏం చేసిండు ఇక్కడ?
మా మాకైతే సాయం చేసిండు.
ఆ.
అన్ని ఏర్పాట్లు జర చేసి పబ్లిక్ కూడా కొంచెం చేసిండు, కానీ అట్లా ఇన్వాల్వ్ చేయకుండా పబ్లిక్ కూడా చాలామంది చేసుకున్నారు, చేసిండు అందరు బా చేశాడు.
పబ్లిక్ పబ్లిక్ ఏమైనా చేసిండా? ఉమ్. ఆ? ఆ. ఇక్కడ అంబర్పేటకి ఏమైనా చేసిండా? ఇక్కడ ఏదో స్కూల్ కట్టించిండు అంటారు, నిజమేనా అది?
ఇక్కడ సిపిఎల్ కాడ కిషన్ స్కూల్, రెండు స్కూళ్ళు ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్.
ఉమ్. ఉమ్.
పిల్లలకు కూడా ఫ్రీగానే గవర్నమెంట్ స్కూల్, అందరు వెళ్తారు, ఉంటారు.
వెళ్తారు అందరూ? ఎంతమంది ఉంటారు ఒక్కో స్కూల్లో?
దాదాపుకి వెయ్యి మంది దాకా ఉంటుంది.
అబ్బా, ఎంతమంది చదువుకుంటారు?
వెయ్యి మంది. ఫుడ్ కూడా ఫ్రీ, ఫుడ్ కూడా వస్తుంది.
ఇప్పుడు కూడా వస్తారు.
అన్ని ఏర్పాట్లు అంట్లో బాగుంటాయి, చదువు కూడా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అట్లా ఉండాలి, పిల్లలకు కూడా బాగుంటుంది.
ఉహు.
కిషన్ రెడ్డి సారు కంపల్సరీ గెలవాలి ఎంపీ ఎలక్షన్.
ఉమ్.
కిషన్ అవుతాడు పక్కా, ఈసారి గెలవాలి.
సెంట్రల్ మినిస్టర్ అవుతాడా మళ్ళా? మోడీ, రాహుల్ గాంధీ వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్?
కి- కిషన్ రెడ్డి సార్ అయితే కొంచెం మాకు బెటర్.
మోడీ సెంట్రల్లో ప్రధాని మోడీయా రాహుల్ గాంధీ?
మోడే గెలవాలి, మోడీ కిషన్ రెడ్డి సార్. మోడీతో
మోడీ ఎందుకు?
మోడీ కూడా ఏర్పాట్లు మంచిగా చాలా చేశాడు కదా, చాలా మంచిగా అన్ని ఏర్పాట్లు మాకు చేస్తున్నాడు.
ఓకే అండి,
మాకు కూడా జర ఇంకా చూడాలని అనుకుంటున్నాం, కోరుకో.
ఓకే
కిషన్ రెడ్డి సార్ మాకు కొంచెం దయచేసి మా వికలాంగుల ఏర్పాట్లు చేస్తే జర బాగుంటుంది అనుకుంటున్నాం. ఒక మా కష్టం ఏదైనా డబ్బా పెట్టుకోనికి, ఏదైనా చదువుకొని ఇట్లా చేయాలనుకుంటున్నాం.
ఓకే
నేనైతే ఖాళీ ఉండి ఒక డబ్బా ఇప్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే రైట్ రైట్ అన్న నమస్తే.
గవర్నమెంట్.
నమస్తే అండి.
అమ్మ అన్న, మేము పిఎంఆర్ టీవీ యూట్యూబ్ ఛానల్ అన్న.
ఆ,
అదే ఇక్కడ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి ఎంపీకి, సికింద్రాబాద్ ఎంపీకి.
ఆ, ఆ,
ఇది అంబర్పేట కిందకి వస్తుంది, పటేల్ నగర్ కదా.
ఆ,
ఈ పటేల్ నగర్లో పబ్లిక్ ఏమనుకుంటారు మరి? దానం నాగేందరు కాంగ్రెస్ నుంచి అంటారు, టీఆర్ఎస్ నుంచేమో పద్మారావు, బీజేపీ నుంచేమో కిషన్ రెడ్డి.
ఆ, ఆ, ఆ.
ఈ ముగ్గురు క్యాండిడేట్లల్లో మీకు ఎవరు అయితే మంచిగా ఉంటుంది?
కిషన్ రెడ్డి మంచి,
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మూడు ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డికి వేస్తే మంచిగా ఉంటుంది. ఇక్కడ మన తెలంగాణలో ఎట్లా ఉంది, కాంగ్రెస్ ఉంది, ఐదేళ్ళ దాకా ఇది పోదు. ఇప్పుడు ఓటు వేస్తే కిషన్ రెడ్డి మళ్ళీ ఐదేళ్ళ దాకా ఉంటాడు. ఇద్దరు ఉంటే మంచిగా ఉంటుంది. అట్లా
కిషన్ రెడ్డి ఏమైనా మంచి పనులు చేసిండా ఏమైనా?
చేసిండు. నేను ముప్పై ఏళ్ళ సన్ చూస్తున్నా కదా, ముప్పై ఏళ్ళ సన్ చూస్తున్నా, మంచిగానే చేసిండు. వస్తాడు పోతాడు అప్పుడప్పుడు, నెలకు పదిహేను రోజులకు, రెండు నెలలకు, మూడు నెలలకు ఒకసారి వచ్చి పట్టనగరు, చెన్నారెడ్డి నగరు అంతా చూసి పోతాడు అన్నమాట.
ఏమైనా పనులు చేయించిండా ఎమ్మెల్యే ఉన్నప్పుడు?
చెప్పించిండుగా, ఈ స్కూల్ కట్టించిండు పట్టణ నగర్లో.
ఏడా?
మళ్ళా పిల్లలు ఈ స్కూల్ కట్టించిండు.
ఎంతమంది చదువుకుంటారు దాంట్లో?
మా ఇద్దరు పిల్లలు
చదువుకుంటారా? పెద్ద స్కూలా చిన్నదా?
చిన్న.
ఎంతమంది చదువుకుంటారు మొత్తం? మీ పిల్లలు కారు, అందరి పిల్లలు.
ఇక అందరినీ మనం ఎందుకు చూడు, మనం వికలాంగంలో ఉన్నాం. ఎప్పుడైనా ఎడ కూర్చుంటే యశ్వంత్ బీజేపీకి మంచి మంచి యశ్వంత్ కిషన్ రెడ్డి కంటే మంచి అభిమానం మంచి. ఏ సంగతి అయినా చెప్తాడు, ఉంటాడు, పోతాడు, వస్తాడు. ఏది గింత అయినా కానీ మాకు చెప్తాడు. మొత్తం మీద కేంద్రంలో బీజేపీ ఉండాలి, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ఉంటేనే మంచిగా ఉండేది. మొత్తం ఇక కాంగ్రెస్ ఉంటే ఏం లాభం, నువ్వే ఆలోచించు, అంతనే కదా.
మీరు చెప్పండి, నాకు తెలియదు.
ఎందుకు మోడీ ఎందుకు ఉండాలి మోడీ?
ఇప్పుడు మోడీ మోడీ ఏం చేసిండు,
ఆ!
మంచి అయోధ్య రామ కట్టించిండు, కేసీఆర్ యాదగిరి గుట్ట కట్టించిండు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన ఉన్నాడు, ఇక్కడ ఈయనుండు.
హ్మ్.
ప్రజలు తెలుసో తెలకను ఓడగొట్టిండు. లెక్క కడితే కేసీఆరే ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన మెత్తే పింఛన్ ఫస్ట్ అవే నాలుగు వేలు కట్టున్నాయి.
హ్మ్.
ఇక మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చి నాలుగైదు ఏళ్ళంది, ఇప్పుడు ఏం సహాయం చేయలేదు.
హ్మ్.
కనీసం వస్తలేరు పోతలేరు.
ఎవరు గెలిచిర్రు ఇక్కడ ఎమ్మెల్యే?
కా కాళీ వెంకటేశ్వర వస్తాడు, అప్పుడు వచ్చి అప్పుడప్పుడు వస్తాడు, చూస్తాడు.
వస్తాడా? హ్మ్.
విజయ్ కుమార్ వస్తాడు.
హ్మ్.
నాకు విజయ్ కుమార్ అయినా యశ్వంత్ అయినా ఇద్దరు ఒక్కటే, తరాదులు పెట్టి తొక్కున్నట్టు. ఆయన మంచిగా మాట్లాడతాడు, ఈయన మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళు లేకుండా మాట్లాడి ఓటేపిస్తారు.
హ్మ్. సరే గాని ఇప్పుడు పార్లమెంట్‌లో ఇప్పుడు లోక్‌సభలో ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు? పబ్లిక్ ఏమనుకుంటారు?
ఇక పబ్లిక్ తరపు నేనెందుకు పోతాం?
మీరు ఎవరితోని మాట్లాడరు.
మొత్తం ఏంటంటే ఇద్దరు ముగ్గురు అన్నారు బీజేపీ సెంటర్ వస్తే బాగుంటుంది,
హ్మ్. హ్మ్.
బీజేపీ సెంటర్ ఉంటేనే మంచిగా ఉంటుంది.
రాహుల్ గాంధీ ఉన్నాడు గదా! రాహుల్ గాంధీ ఉన్నాడు గదా!
రాహుల్ గాంధీ ఉన్నాడంటే ఇక్కడ మనకు ప్రభుత్వం ఉంది కదా తెలంగాణ, రాహుల్ గాంధీ అక్కడక్కడ ఉంటాడు, గెలుస్తాడు, గెలువు.
హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఎట్లా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఇందిరాగాంధీ నెహ్రూ నెహ్రూ ప్రధానమంత్రి అయిన సందు ఉన్నా. నెహ్రూ ప్రధానమంత్రి కాగానే మన పోసని పోసంపాడు ప్రాజెక్టు కట్టిండు, ఓపెనింగ్ అయింది.
హ్మ్. సరే ఇప్పుడు కేసీఆర్ అయితే మంచిగుంటదా?
కేసీఆర్ మంచిగా ఇప్పుడు రాడు, ఇప్పుడు ఉండడు కదా.
ప్రధానమంత్రి అయితే మంచిగుంటదా? దేశమంతా పోటీ చేస్తుర్రు.
దేశం అంతా పోటీ చేస్తే కానీ గలత్ అయిపోయింది.
అంతేనా?
గలత్ అయింది.
ఆ!
ఎట్లయిందంటే ఏట రాయి అంటే కూట రాయి తినట్టు.
<laughs>
ఆడ పంజాబ్ ఎక్కడ, మన తెలంగాణ ఎక్కడ, మహారాష్ట్ర ఎక్కడ, మన ఇక్కడ.
హ్మ్.
అక్కడ అందరికి పది పది లక్షలు ఇస్తుండు.
హ్మ్.
మనకు గరీబ్ వాళ్ళకు ఇక్కడ ఏమన్నా ఇస్తే ఎంత మంచిగా ఉండు.
హ్మ్. ఇప్పుడు ప్రధానమంత్రి అయితే ఇస్తా అంటుండు.
అది అయినా లెక్క కానీ వేస్ట్.
హ్మ్.
ప్రధాని కాడు.
హ్మ్.
కేసీఆర్, రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ ముగ్గురిట్లలో ఎవరు అయితే మంచిగా ఉంటుంది?
ఈ ముగ్గురు కేసీఆర్, అది కే ఈ నరేంద్ర మోడీ ఉండాలి ఇప్పుడు ప్రధాని.
ఎందుకు?
మంచి పని చేసిండుగా ఆయన, అయోధ్య కట్టించిండు మంచిగా. మన కేసీఆర్ ఈడ యాదగిరి గుట్ట కట్టించిండు.
ఓకే.
మొత్తం మీద మొత్తం మీద నరేందరు గెలవాలి, బీజేపీ గెలవాలి. సికింద్రాబాద్ అయినా అక్కడైనా. ఇప్పుడు ఎట్టంటే kishan reddy ఏది మాట్లాడినా పది మంది సై అంటారు. ఆయన గెలిచినా గెలవకున్నా ఉత్తగొచ్చినప్పుడు నా తోడు మాట్లాడినా కూడా ఇడికి ఎప్పుడు వస్తాడు పోతాడు.
ఓకే
ముప్పై ఏళ్ళు సంది ఎరకన్నాడు.
ఓకే అన్న, right, thank you.
Thank you.